హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం, ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? ప్రభునందు మనమందరము కూడా క్షేమముగా ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు ప్రభు మనకెంతో సహాయం చేస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమే దేవుని యొక్క వాక్యాన్ని, వాగ్దానాన్ని మనం స్వీకరించడానికి ఎల్లప్పుడూ మనం సిద్ధంగా ఉన్నాం కదా. ప్రభు తన వాక్యం చేత మనల్ని ఆదరిస్తూ, నెమ్మదిపరుస్తూ, మరి సంతోషంగా దినాన్ని గడపడానికి కృప చూపిస్తూ ఉన్నారు. ఈ మాటలన్నీ కూడా మనం వినటం మాత్రమే కాకుండా ఇతరులు కూడా మరి ఆశీర్వదించబడేటట్టుగా మరి దేవుని యొక్క వాక్యాన్ని ఇతరులకు పంచుదాము, షేర్ చేద్దాము, మరి ఆశీర్వదించబడదాము. రెండో దినం ప్రభు మనకిస్తున్న మాటలు మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. ఎన్నాళ్ల మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు? First Kings eighteen twenty one. How long will you waver between two opinions? ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ మాటలు వింటున్న మన యొక్క జీవితాలలో ఒక సందేశాన్ని లేకపోతే ఒక హెచ్చరికను ప్రభు మనకి ఇస్తున్నట్లుగా కనబడుతూ ఉందండి. ఇది ఏలియా ప్రవక్తగా ఉండిన కాలంలో రాజైన ఆహాబు మరి పరిపాలనా దినములలో ఇశ్రాయేలు ప్రజలు మరి వివిధ రకాలైన ప్రవర్తన కలిగి ఉన్నప్పుడు ఏలియా ప్రవక్త ద్వారా ప్రభు మాట్లాడుతున్న విషయం అండి. మరి అప్పటికే యెజెబెలు, మరి ఆహాబు భార్య అయిన యెజెబెలు అనేక మంది ప్రవక్తలను చంపించినట్లుగా మనకి తెలుసు. అయితే ప్రియులారా, దేవుని యొక్క సత్యవాక్యాన్ని, సత్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా చెప్తూ ఉన్నప్పుడు ఎప్పుడైనా కూడా మనకి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. లోకము సత్యాన్ని ఒప్పుకోదండి. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూసినట్లయితే ఇశ్రాయేలు ప్రజలు రెండు రకాలైన మనసులు కలిగి ఉన్నట్లుగా మనకి అర్థమవుతా ఉంది. అందుకే ప్రవక్త అయిన ఏలియా వారిని హెచ్చరిస్తూ ఉన్నాడు, మీరు ఇంకా ఎన్నాళ్ళ మట్టుకు ఈ రెండు తలంపుల మధ్య తడబడుతూ ఉంటారు అని చెప్పి వారిని ప్రశ్నిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. నిజమే, మన యొక్క జీవితాలలో కూడా రెండు రకాలైన తలంపులు ఎట్లా అంటే అటు లోకము ఇటు దేవుడు అంటా ఉంటా ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, లోకంలో ఉన్న మనం అందరం కూడా లోకానికి వేరే జీవించాలి. దేవుడు మనలను ప్రత్యేకపరిచాడు కాబట్టి ఆ ప్రత్యేకతను కాపాడుకుంటూ మనం బ్రతకాలి అండి. ఈ ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ప్రత్యేకపరుచుకున్నాడు. మరి ఏ విధమైన విగ్రహారాధనను అనుమతించలేదు. అంత మాత్రమే కాదు, దేనికి మ్రొక్కకూడదు, దేనిని మీరు పూజింపకూడదని చెప్పి కఠినముగా ఆజ్ఞ ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కొంతకాలం విధులను, కట్టడలను, ఆజ్ఞలను అనుసరించి నడవడం, మరలా వెనుకకు జారిపోవడము, ఈ రీతిగా వీరి పరిస్థితి ఉంది. మాటి మాటికి ప్రభు వారిని విడిచిపెట్టక ఎంతో మరి కృప చూపిస్తూ వారిని నడిపిస్తూనే ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, వీరి యొక్క పరిస్థితి చూస్తే దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉన్నాము అంటూనే మరి యొక్క ప్రక్క వారు ఏమనుకుంటారు అని వారి వైపు కూడా, అంటే అన్యజనుల వైపు కూడా వెళ్ళడం వీరికి ఆనవాయితీగా తయారయ్యిందండి. దేవుని యొక్క వాక్యంలో రెండవ రాజుల గ్రంథం పదిహేడవ అధ్యాయం నలభై ఒకటవ వచనం చూస్తే, ఆ ప్రజలు యెహోవా విషయం భయభక్తులు చూపుతూ వాళ్ళ విగ్రహాలను కొలిచారు అన్న మాట మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, అంటే ఇక్కడ మనకి ఏమర్థమవుతుందంటే వీరి పూర్వీకులు కూడా అలాగే చేశారండి. అంటే వాళ్ళ సంతానం సంతానం వీరందరూ కూడా ఇదే విధమైన ప్రవర్తన కలిగి ఉండడం మనం చూస్తూ ఉన్నాం. అందుకే దేవుడు తన ప్రవక్తలను పంపించి మాటి మాటికి సరిచేస్తూ వారిని క్రమపరుస్తూ మరలా క్షమిస్తూ తన హక్కును చేర్చుకోవడం మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆయన పరమ తండ్రి అండి. తండ్రి బాధ్యతను ఎప్పుడు ఆయన నెరవేరుస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, మరి ఈ రోజున ఈ లోకంలో ఉన్న మనము మన కొరకు పరమ తండ్రి మరి మన పాపములని క్షమించడానికి మరి పరమ నుండి భువికి దిగి వచ్చి మనందరి నిమిత్తము సిలువలో యాగమయ్యి మనలను క్షమించిన దేవుడు, మన కొరకు రక్తము కార్చి మనల్ని విలువ పెట్టుకున్న దేవాతి దేవుడైన యేసయ్య నామాన్నే మనం ఉచ్చరించాలి, యేసు నామాన్నే పూజించాలి, యేసునే పూజించాలి, యేసే నిజమైన దేవుడని ఒప్పుకోవాలి, యేసును గూర్చే బ్రతకాలి అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ఆయన మన నుంచి మరలా వెళ్ళారు, ఆరోహణమై వెళ్ళారు, మరలా తిరిగి రాబోతూ ఉన్నారు. ఆయన వచ్చే సమయానికి మనము మన యొక్క జీవితాలను క్రమపరుచుకుంటూ జీవించాలి. రెండు తలంపుల మధ్య తడవలాడే మనసు మనకి ఉండకూడదు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఇలాంటి ద్వి ద్విమనస్కులముగా మనము బ్రతకడానికి వీల్లేదు. ద్విమనస్కులను ఆయన ద్వేషిస్తూ ఉన్నాడని దేవుని యొక్క వాక్యం మనం చూస్తూ ఉన్నాం. ఏ మనుషులు కూడా ఇద్దరు యజమానులకు దాసులు కానేరని చెప్పి మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో మనం చూస్తూ ఉంటాము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క జీవితాలలో మనము ప్రభువునే యేసయ్యను మాత్రమే సేవించే వాళ్ళంగా, ఆయనను మాత్రమే పూజించే వాళ్ళముగా, ఆయన కొరకు మాత్రమే జీవించే వారముగా, మనము ఆయనకు రావాల్సిన ఘనతను, యేసయ్యకు రావాల్సిన ఘనతను ఆయనకు మాత్రమే చెల్లించే వారంగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందుకంటే దేవాతి దేవుడు నేనే దేవుడిని, నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదని సెలవిచ్చారు. మరి దేవుడైన వాడు నేనే దేవుడు అని చెప్పగలడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మాత్రమే పరిశుద్ధుడు అండి, ఆయన మాత్రమే ఏకైక దేవుడు, ఆయనే అల్ఫయు ఒమేగ అయిన దేవాతి దేవుడు. కాబట్టి ఆయనను మాత్రమే సేవించుదాం, పూజించుదాం, ఆరాధించుదాం. ప్రభు చెప్తూ ఉన్నారండి యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, నేను యెహోవాను, ఇదే నా నామము, ఇంకెవరికి నా ఘనతను నేను ఇవ్వను అని చెప్పి చెప్తా ఉన్నారు. దేవునికి స్తోత్రం.
కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా ఎవరైనా మీలో రెండు తలంపుల మధ్య తడవలాడుతూ ద్విమనస్కులుగా జీవిస్తూ ఉంటే ఇదే సమయం, ఇదే మిక్కిలి అనుకూల సమయం ఆ ప్రవర్తనను దిద్దుకోవడానికి దేవుడు మనకి ఇస్తున్న గొప్ప అవకాశం. ప్రియ దేవుని బిడ్డలారా, అటు లోకము ఇటు దేవుడు, దేవుడు యందు భయభక్తులు చూపటము, మరలా ఇతరుల యొక్క విధులను, ఆచారాలను, లేకపోతే వారి యొక్క వాటిల్లో మనం ఇన్వాల్వ్ అవడము, ఇవన్నిటినీ కూడా మానివేయాలి. మనం ఒక ప్రత్యేకతను ధరించుకుని జీవించాలని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. రెండు తలంపులు కలిగిన మనసుతో ఎవరైనా ఉంటే, చాలామంది క్రైస్తవులు ఈనాడు చేస్తున్న పని ఏమిటి అంటే, మరి అటు బైబిల్ పట్టుకుని వెళ్తూ ఉంటారు, దేవుని యొక్క వాక్యాన్ని అనుసరిస్తూనే ఉన్నాను అంటారు, మరి ఇక లోకంలో జరుగుతున్న వాటి అన్నింటిలోనూ కూడా వేలు పెడుతూ ఉంటారు, వారి యొక్క ప్ర పద్ధతులను అనుసరిస్తూ ఉంటారు, వారి యొక్క స్థితిగతులను అనుసరిస్తూ ఉంటారు. ఇది కూడదు అని చెప్పి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి తెలియచేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డ, నీవు, నీ కుటుంబము, నీ వ్యక్తిగత జీవితము దేవుని యేసును మాత్రమే, యేసును మాత్రమే మరి మనం సేవించాలి, పూజించాలి. ఆ విధులు కట్టడలు ప్రభు మనకు అనుగ్రహించిన వాటి ప్రకారంగానే మనం నడుచుకుంటూ రెండు తలంపులను తీసివేసుకుని ఏక మనస్సు కలిగి ప్రభుతో ఏకాత్మ ఏక మనస్సు కలిగి ఏకతాత్పర్యంతో ప్రభుల ముందు కొనసాగుదాం. అటు విధమైన కృపా భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ముప్పై రెండో కీర్తన ఎనిమిదో వచనము, నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను. దేవాతి దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు చక్కటి మార్గంలో నిన్ను నడిపిస్తాడు. ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవించండి ప్రభు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు ప్రభు, మా బిడ్డలు నిన్ను అనుసరించేవారుగా రెండు తలంపుల మధ్య నైనా వారి యొక్క ఆలోచనలు ఉండకుండా తండ్రి, వారి తలంపులకు ఆలోచనలకు మీరు కావలి ఉండమని వేడుకుంటున్నాను ప్రభు. తమ ప్రవర్తన అంతటిని దిద్దుకొని నీలో ముందుకు సాగడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాను. లోకానికి వేరే ప్రభా ప్రత్యేకించబడిన వారిగా మా బిడ్డలు బ్రతకడానికి కృప చూపించండి. నీ కృపా భాగ్యం బిడ్డలపై ఉంచమని వేడు, నీ రక్షణ కార్యం బిడ్డల పట్ల జరిగించండి. బిడ్డల చుట్టూ మీరు కావలిగా ఉండమని వేడుకు, వారి తలంపులకు ఆలోచనలు మీరు కావలి ఉండమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రం నాయన. నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ద్విమనస్కులను ద్వేషిస్తున్నావు ప్రభా, అలాంటి మనసు మా బిడ్డల్లోంచి తీసివేయమని వేడుకుంటున్నాను తండ్రి. ఏక మనసు ఏక తాత్పర్యం కలిగి ప్రభా, ఏకైక దేవుడవైన నిన్ను పూజించేవారిగా, నీ నామానికి రావాల్సిన ఘనత నీకు మాత్రమే చెల్లించేవారంగా మేము ఉండ కృప చూపించండి. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. నీ కృపగల హస్తాలకు మా బిడ్డలను అప్పగిస్తూ ప్రభా, ఇంకా ఎవరైనా ఇది నాను బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందులో ప్రభా, సమస్యలలో కొట్టుమిట్టాడుతుంటే విడిపించండి, రక్షించండి, స్వస్థపరచండి, బలపరచండి ప్రభా.
నీ దయగల హస్తాలకు బిడ్డలను అప్పగించుకుంటూ యేసు రక్తాన్ని బిడ్డలపై కప్పుచున్నాం ప్రభా. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి ప్రభా. లోక పరిస్థితుల్లో యుద్ధాలు నాయన తండ్రి, వాతావరణ పరిస్థితుల్లో నాయన గమ్యగోచరమైన పరిస్థితులు ప్రభా, నాయన ఒక ప్రక్కన ఎలక్షన్స్ తండ్రి నాయన, వీటన్నింటిలో కూడా మీ కృపను మా బిడ్డలపై ఉంచమని వేడుకుంటున్నాను తండ్రి. నీ సహాయం మెండుగా మా బిడ్డలకు అనుగ్రహించమని వేడుకుంటున్నాను. రాజుల అధికారులన్నీ చేతులకు అప్పగిస్తాను, ప్రపంచ దేశాలన్నీ చేతులకు అప్పగిస్తున్నాను. నెమ్మది శాంతి సమాధానాలు అనుగ్రహించి మహిమ పొందుకోమని, నీ కొరకు మాత్రమే మేము బ్రతకడానికి కృప చూపించండి తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రత్యేకించి ప్రభా నాయన నాయన మీరే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావములతో నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలందరికీ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a wonderful day. God bless you all.